షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కీర్తనలు 34వ అధ్యాయము 10వ వచనము. మనం ఆరాధించే దేవుడు ఎంత మంచివాడు. దేవుని వాక్యాన్ని మనం చదివితే దేవుడు ఎంత మంచివాడో మనం తెలుసుకుంటాం. ఆయన మన హృదయాలను ఆనందంతో నింపే నిరీక్షణకర్తయగు దేవుడు. ఎందుకనగా ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము, నిత్య సుఖములు కలవు. ఆయన ఆదరణకర్తయగు దేవుడు. మన యొక్క జీవితాలు అప్పుడప్పుడు తీవ్రమైన సంఘర్షణ మరియు పోరాటాలతో నిండి ఉంటుంది. వీటన్నింటిలో మనకు ఆదరణ కావాలి. ఆయన కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు. మనం మనస్ఫూర్తిగా యెహోవాను ఆశ్రయించినట్లయితే ఏ మేలు కొదువ కానీయడు. దావీదు గొల్యాతుతో యుద్ధమునకు వెళ్ళినప్పుడు దేవునిపై సంపూర్ణంగా ఆధారపడి వెళ్ళాడు కాబట్టి ఒకే దెబ్బతో గొల్యాతును చంపగలిగాడు. అంతేకాక గొర్రెల కాపరిగా ఉన్న దావీదును గొప్ప రాజుగా అభిషేకించాడు. కనుక మనం కూడా ఈ విధంగా దేవునిపై సంపూర్ణ నమ్మకం, విశ్వాసం కలిగి ఉన్నట్లయితే ఆయన సహాయము, ఆయన కేడము మనకు ఎల్లప్పుడూ ఉంటుంది. మొదట ఆయన మనల్ని ప్రేమించాడు కనుక మనము ఆయనను ప్రేమిస్తున్నాము. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమ దయ కలిగిన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన నామమును బట్టి వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్య. నీ యొక్క అమూల్యమైన వాగ్దానములతో మాతో ప్రతిరోజు మాట్లాడుతూ బలపరుస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య. దేవా, నిన్ను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువ కాదు అని మాతో మాట్లాడినందుకు వందనాలు, స్తుతి స్తోత్రములు యేసయ్య. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ప్రార్థన అవసరతలు కోరిన వారి కోసం, వారి కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాం యేసయ్య. వారి యొక్క అవసరతలు నీ నామంలో తీర్చబడి వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఇరుకు ఇబ్బందుల నుండి తొలగించి సంపూర్ణ శాంతి సమాధానంతో నింపబడునుగాక అని ప్రార్థిస్తున్నాము. యేసయ్య, అనారోగ్యంతో ఉన్నవారిని ముట్టి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారిని లేవనెత్తండి తండ్రి. దేవా, వివాహము కాని వారి కోసము ప్రార్థిస్తున్నాము. వారికి సరిపడా భాగస్వామిని మీరు ఏర్పరిచి వివాహము జరుగులాగున సహాయం చేయండి తండ్రి. నిరుద్యోగంతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని చక్కటి జ్ఞానము, జ్ఞాపక శక్తి దయచేసి మంచి ఉద్యోగము పొందులాగున సహాయము చేయండి యేసయ్య. ఉద్యోగము చేస్తున్న వారిని, బిజినెస్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకొని వారికి తోడై ఉండండి తండ్రి. దేవా, చిన్న బిడ్డలు మొదలుకొని యవ్వనుల వరకు వారి చదువు విషయంలో, క్రమశిక్షణ విషయంలో, వారి ఎదుగుదల విషయంలో మీరే తోడై మీ నామంకి మహిమకరముగా జీవించులాగున సహాయము చేయమని అడుగుచున్నాము తండ్రి. కోర్టు కేసుల్లో, అప్పుల బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని వాటి నుండి విముక్తి దయచేయండి. పిల్లలను నుండి వృద్ధాప్యం వరకు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ రోజంతా తోడై వారు చేస్తున్న పనుల్లో ఆశీర్వదించమని, వారి చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన ప్రశస్తమైన యేసయ్య నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళముగా దేవుడు దీవించునుగాక.